హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. aasra pensions అంటే కొత్తగా అప్లై చేసుకున్న వారికి aasra pensions కొత్త వారికి ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పని చాలామంది అయితే అడిగారండి. ఇప్పటి వరకు మేము ప్రజాపాలనలో అప్లై చేసుకున్నాము కొత్త పెన్షన్స్ గురించి, మాకు ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పని చాలామంది అడుగుతున్నారు. ఇంకా కొంతమంది అయితే మేము గత 4-5 సంవత్సరాల నుంచి పెన్షన్స్ అప్లై చేసుకొని ఉన్నాము, అవి ఇప్పటి వరకు కూడా మాకు శాంక్షన్ అవ్వలేదు, ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారు, మళ్ళీ ప్రజాపాలనలో కూడా అప్లై చేసుకున్నాము, ఎప్పటి నుంచి ఇస్తారో దయచేసి చెప్పండి అని చెప్పని చాలామంది అయితే అడుగుతున్నారండి ఈ కొత్త పెన్షన్స్ అప్లై చేసుకున్న వారందరూ కూడా. అంతేకాకుండా పాత వారు కూడా మాకు పాత పెన్షన్స్ అయినా ఈ నెల కూడా కొత్త పెన్షన్స్ ఎప్పటి నుంచి ఇస్తారని కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. వీరందరి కోసం కూడా నేను ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కున్నానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి కొత్త వారికి, కొత్తగా అప్లై చేసుకున్న వారికైతే పెన్షన్స్ ఇప్పుడల్లా రిలీజ్ చేసే అవకాశం లేదని అయితే తెలుస్తుందండి. ఇకపోతే పాత వారికి పెన్షన్ల పెంపు మాత్రం కంపల్సరీగా అంటే మార్చి దగ్గర నుంచి కొత్త బడ్జెట్ అయితే రిలీజ్ చేస్తారు కదండి. ఆ కొత్త బడ్జెట్లో అయితే పెన్షన్లు పెంచే అవకాశం ఉందని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుందంటే 2025-26 బడ్జెట్ ఉంటుంది కదా, అప్పటి నుంచి అయితే పెన్షన్లు పెంచే అవకాశం ఉందని మనకైతే తెలుస్తుంది. మరి కొత్త వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారనే అప్డేట్ అయితే ప్రస్తుతానికి మన దాకా రాలేదండి. ఒకవేళ ఏదైనా అప్డేట్ వస్తే తప్పకుండా మీకైతే నేను తెలియజేస్తాను. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.